Audio Jungle. Audio Jungle. Audio Jungle.
తెలంగాణ ప్రజల ప్రయోజనాలు హక్కులు కాపాడుకోవాలంటే కేసీఆర్ కి అండగా నిలవాలని బీఆర్ఎస్ రాష్ట్ర నాయకురాలు డాక్టర్ ప్రత్యూష పిలుపునిచ్చారు. ఘనపూర్ మండలంలో అప్పరెడ్డిపల్లి మల్క్మియాన్పల్లి అల్మాయిపల్లి ఈర్లతాండ గ్రామాలలో విస్తృతంగా ప్రచారం చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ ప్రత్యూష ఎంపీపీ కృష్ణ నాయక్ సమన్వయకర్త నందిమల్ల అశోక్ మాట్లాడుతూ ఘనపూర్ మండలానికి శాశ్వత సాగునీరు తాండాలకు రోడ్లు శాశ్వత మంచి నీళ్లు తెచ్చిన ఘనత నిరంజన్ రెడ్డిదని అన్నారు. అభివృద్ధి కోసం కృషి చేసిన నిరంజన్ రెడ్డిని ఓడించుకొని నానా బాధలు పడుతున్నామని అందుకే రాబోవు పార్లమెంట్ ఎన్నికలలో నిరంజన్ రెడ్డికి అండగా ఉండే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి కరువు తీసుకొచ్చిందని పంటలు వెండి పశువులకు మేతగా మారి మళ్లీ ప్రజలు వలసదారి పట్టే పరిస్థితి కాంగ్రెస్ కల్పించిందని అన్నారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అమలు కావాలంటే ప్రశ్నించే గొంతుక ప్రవీణ్ కుమార్ ని పార్లమెంట్ ఎన్నికలో గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పార్టీ ప్రధాన కార్యదర్శి పురందర్ రెడ్డి తాజా మాజీ సర్పంచ్ సాయిలు శంకర్ గౌడ్ కృష్ణయ్య శ్వేత అమరేందర్ పాల్గొన్నారు.
నెలల ముందు కాంగ్రెస్ వాళ్ళు ఏమేమి ఇస్తామని మనకు చెప్పారు.
ఏమి సార్ 2 లక్షలు మాపి అన్నారు, ఇంకా ఏదో రుణమాఫీ అన్నారు, అవి సార్ పింఛన్లు పెంచుతామన్నారు, అన్నీ చెప్పారు, ఇండ్లు కట్టిస్తామన్నారు, అన్నీ చెప్పారు.
మహిళలకు 2500 అన్నారు, ఫ్రీ బస్ అన్నారు, బ్యాంకులో రుణమాఫీ చేస్తామన్నారు, తులం బంగారు అన్నారు,
తులం బంగారం అన్నారు,
అవి అల్ల పోయినాయి.
లచ్చింకాలన్న పైసలు 1,16,000 అన్నారు.
ఏం లేవు కదమ్మా. మనకు 2 లక్షల రుణమాఫీ కాలేదు.
కాలేదు,
ఇంట్లకు ఆడపిల్ల ప్రతి ఆడపిల్లకు 2500 రాలేదు.
రాలేదు,
1,00,116తో పాటు ఒక తులం బంగారం రాలేదు.
రాలేదు,
500 సిలిండర్ రాలే,
500 రూపాయల సిలిండర్ రాలేదు.
రాలేదు,
మన కరెంటు ఫ్రీగా కాల్చుకుంటే ఫ్రీగా 200 యూనిట్ల కొరకు రాలేదు.
ఫ్రీ కరెంట్ రాలే,
పైసలు కడుతూనే ఉన్నాం. ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా మనం చదువుకున్న అమ్మాయిలకు స్కూటీ ఇస్తున్నాడు,
స్కూటీలు.
ఇయ్యలే.
కరెంట్ స్కూటీ. ఈ విధంగా ఎన్నో రకరకాల అబద్ధాలు చెప్పిండ్రు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చింది. మనం మోసపోయినాం. అంటే మీ ఊరు కూడా మనకు 75% మనకు చేస్తే కొంతమంది అక్కడ వేసిండొచ్చు. ఈడ కూడా మొత్తం తిప్పి కొడితే 10, 15 మనకు మైనస్, 32 ఓట్లు మనకు మైనస్ అయింది. ఇప్పుడు తాండాలు ఊరు కలిపి అంటే మనకు యాక్చువల్గా మీరు ఊరోళ్ళు మా మ్యాక్సిమంగా మాకు వేసారు. మా తాండాల్లో కొంతమంది పిల్లలు వాళ్ళు కొంత డబ్బు ఆశతోటి పోయి మా వాళ్ళని అందరూ కింద పడిన అబద్ధాలు చెప్పి కొద్ది ఓట్లు అక్కడ ఇవ్వడం జరిగింది.
అట్లా ఏం లే, ఓటేసినప్పుడు వాళ్ళు ఉండి ఎమ్మడి ఉండి వేసి ఇచ్చింది అలా వాళ్ళు లేకుండా అట్లా కాకుండా
లేదు అట్లా జరిగింది. వాస్తవంగా మల్లెపల్లి గ్రామానికి మన సారు ఎంతో పని చేసిండమ్మా.
అట్లా కాకుండా ఎమ్మడే అంటున్నాడు.
అడిగిన సిసి రోడ్లు చేసిండు, ఇల్లు చేసిండు, మరియు సూర్యతాండ కానీ దేవబండ తాండ కానీ అన్ని రోడ్లు చేసిండు. మనకు చెరువు నింపడానికి నీళ్లు తెచ్చిండు. ఎండాకాలంలో.
నాయకులు నిరంజన్ రెడ్డి గారి కూతురు డాక్టర్ అమ్మ గారు చెప్పిన విషయం మీకు అలా తెలుసు. ఇవాళ మొన్న ఎన్నికలు జరిగినాయి. మనం అందరం కూడా నిరంజన్ రెడ్డి గారి మీద ప్రేమతోనే ఓట్లు వేసినాం. కానీ కొంతమంది మాయ చేయబడ్డారో మళ్ళీ మార్పు కోరుకున్నారో మన నిరంజన్ రెడ్డి గారు దురదృష్టవశాత్తు ఓడిపోవడం జరిగింది. ఆయన ఓడిపోయిన తర్వాత ఎక్కడ అభివృద్ధి పనులు అక్కడ ఆగిపోయినాయి. ఇవాళ చెరువులన్నీ కూడా ఎండిపోయినాయి. రైతులందరికీ కూడా రైతు బీమా, రైతు భరోసా అన్ని కూడా ఏమి అందకుండా ఇవాళ మళ్ళా వలసలు పెట్టే పరిస్థితి వచ్చింది. కాబట్టి మీరంతా ఆలోచన చేయండి. 6 నెలల లోపల కాంగ్రెస్ పార్టీ ఎన్నో ఎన్నో హామీలు ఇచ్చింది. ఇంట్లో ఆసరా పింఛన్ వచ్చిన ప్రతి మహిళకు 2500 రూపాయలు ఇస్తామన్నారు. గ్యాస్ సిలిండర్ ధర 500 సబ్సిడీ ఇస్తామన్నారు. ధాన్యం కొనుగోలు మీద 500 రూపాయలు ఇస్తామన్నారు. ఈ విధంగా అన్ని హామీలు మోసపూరిత హామీలు ఇచ్చి మిమ్మల్ని అందరినీ మభ్యపెట్టి ఓట్లు వేయించుకున్నారు. ఈ రోజు వరకు కూడా కాంగ్రెస్ పార్టీ ఎటువంటి హామీలు చేయలేదు. కాబట్టి అలా మళ్ళా మనందరూ కూడా ప్రజలందరూ కూడా కేసీఆర్ ప్రభుత్వం రావాలి, మళ్ళీ కేసీఆర్ వల్లనే మనకు సంక్షేమ పథకాలు అమలవుతాయని చెప్పి ఇవాళ వస్తున్నారు. కాబట్టి
బాలమా, జరసేపు వాళ్ళు చెప్పేది.
పంపినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి కారు గుర్తుకు ఓటేసి గెలిపించాలని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా మాలాగానే రేపు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా వస్తారు మీ దగ్గరికి. అయ్యా మాకు కూడా ఓట్లేయండి, మొన్న మా కేసీఆర్ మేము గెలిపించిండ్రు, మళ్ళీ మా ఎంపీ కోటేయమంటారు. మీరు అడగాలి వాళ్ళను, అయ్యా మాకు ఇస్తామన్న 2500 ఎక్కడ వా, గ్యాస్ సిలిండర్ ధర ఎక్కడ వా, మళ్ళీ కేసీఆర్ కిట్ ఎక్కడ వా, రైతు బంధు ఎక్కడ వా, రైతు బంధు 10,000కు 15,000 ఇస్తామంటారు, కౌలు రైతులకు సంబంధించి 12,000 ఇస్తామంటారు, రైతు కూలీలకు పైసలు ఇస్తామంటారు. ఏవి కూడా ఒక్క రూపాయి పడలే. ఇప్పటి వరకు మేము కళ్యాణ లక్ష్మికి ఈ రోజు వరకు ఒక నయా పైస రాలే. కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తామంటారు. ఇవన్నీ ఎక్కడ పోయినా వాళ్ళు నిలదీయాలి. వాళ్ళు సమాధానం చెప్పలేకనే మీ ఆటోల దగ్గరికి వస్తలేరు. ఎంతసేపు మేము అధికారంలో ఉన్నాం, మళ్ళీ ఒక మోసపూరిత హామీలు ఇచ్చి గెలిచిపోవాలనే ఆలోచనలో ఉన్నారు. కాబట్టి దయచేసి మనము ఈ ప్రవీణ్ కుమార్ కేసే ప్రతి ఓటు నిరంజన్ రెడ్డి గారికి వేసినట్టే. నిరంజన్ రెడ్డి గారు ఓడిపోయినా ఇంట్లో పడుకోలే, ప్రతి క్షణం ప్రజల మధ్యలో ఉంటున్నాడు. ప్రజలకు ఏమి ఇబ్బందులు ఉన్నాయని ప్రతి ఊరు తిరిగి చూస్తున్నాడు. ఎక్కడెక్కడ ఆయన చేపట్టినటువంటి అభివృద్ధి పనులు ఆగిపోయినాయి, సంక్షేమ పథకాలు ఆగిపోయినాయి, ఎవరెవరికి ఏ బాధలు ఉన్నాయని తిరుగుతున్నాడు. కాబట్టి అటువంటి నాయకుని కోల్పోవడం మన దురదృష్టం. కాబట్టి ఖచ్చితంగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి ఓటేస్తే నిరంజన్ రెడ్డి గారికి కేసీఆర్ ఓటేసినట్టు. కాబట్టి మొదటి నెంబర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఉంటుంది. కాబట్టి కారు గుర్తుకు ఓటేసి గెలిపించాలని ఈ సందర్భంగా.
ఈరోజు ఎన్నికల సందర్భంగా అప్పిరెడ్డిపల్లి గ్రామానికి విచ్చేసినటువంటి మన టిఆర్ఎస్ తరఫున ప్రచారం చేయడానికి వచ్చినటువంటి మన సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి పెద్ద కూతురు ప్రత్యూష మేడం గారు ఇక్కడ వచ్చేసినారు. గతంలో కూడా అసెంబ్లీ ఎలక్షన్లో కూడా వాళ్ళు ఇక్కడ మన మండలానికి ప్రతి తాండా ప్రతి గ్రామం తిరిగినారు. చాలా కష్టపడ్డారు. కష్టపడ్డా కూడా వాస్తవంగా మనందరూ ఘన్పూర్ మండలం ప్రజలందరూ కష్టపడ్డాం. నిరంజన్ రెడ్డి సార్ చేసినటువంటి అభివృద్ధి చాలా ఉన్నాయి. సాగునీరు, తాగునీరు, రోడ్లు ఎన్నో కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా వారి అందరికీ కూడా మనం ఓట్లు వేయాలనుకుని ఎలక్షన్లో వేసినాం. అయినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అబద్ధాల ప్రచారం వల్ల మనం అందరం కూడా ఎంత ఓటేసినా కొంతమంది వ్యక్తులు నమ్మి ఎక్కువ మెజార్టీ ఓట్లు అక్కడ వేయడం వల్ల మన సార్ ఓడిపోవడం జరిగింది. వాస్తవంగా కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటే వద్దని అనుకుంటున్నామంటే, కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పిండ్రు, 2000 పెన్షన్ కేసీఆర్ ఇస్తుంటే నేను 4000 ఇస్తున్నాడు. నేను 10,000 రైతు బంధు సంవత్సరానికి ఒక ఎకరాకి ఇస్తా అంటే నేను 15,000 ఇస్తున్నాడు.
1,00,116 రూపాయలు కళ్యాణ లక్ష్మి ఇస్తా అంటే నేను ఇంకో తులం బంగారు ఎక్కిస్తున్నాడు. ఈ విధంగా బస్సు ఫ్రీ అన్నాడు. మరి అదేవిధంగా 200 యూనిట్లు కరెంటు ఎవడు కాల్చుకున్నా సరే ఆ ఇంట్లో 200 యూనిట్ల వరకు ఫ్రీ అన్నాడు. రకరకాల అబద్ధాలు చెప్పి సిలిండర్ 500కే ఇస్తా అన్నాడు. రకరకాల అబద్ధాలు అంటే 100 అబద్ధాలు చెప్పి కాంగ్రెస్ పార్టీ అధికారం రావాలి, బీఆర్ఎస్ ఓడిపోవాలి అని చెప్పి 100 రకాల అబద్ధాలు చెప్తే చాలా మంది నమ్మి కాంగ్రెస్ పార్టీకి ఓటేయడం జరిగింది. వాస్తవంగా ఈ రోజు మనం నష్టపోయినాం. ఎంత నష్టపోయినామంటే కాంగ్రెస్ పార్టీ 5 నెలలు 6 నెలలు అవుతుంది ఈ రోజు గెలిచి, కానీ ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలే. ఒకటే ఒక బస్సు ఫ్రీ చేసినారు. ఆ బస్సు తప్ప బస్సు కూడా ఎక్కడ ఎవరు మనం కూడా మన బస్సు కూడా ఎప్పుడు కూడా ఎక్కం. బస్సు ఎక్కటోళ్ళు కూడా ఎవరైతే ఉద్యోగస్తులు రోజు ఆడ మహిళలు ఉద్యోగాలు చేస్తారో లక్షల లక్షలు ఉద్యోగాలు వచ్చి జీతం వచ్చిన వాళ్ళు మాత్రమే రోజు తిరుగుతూ ఉన్నారు. లక్షలు ఉద్యోగ జీతాలు వస్తాయి, మళ్ళీ వాళ్ళకే బస్సు ఫ్రీ. మనం ఎప్పుడు పోతామో ఏదైనా దవాఖానా చూస్తూ అయితే లేకుంటే చుట్టాల మార్గమో లేకుంటే ఏదైనా ఫంక్షన్కో పోయినప్పుడు మాత్రమే మనం పోతాం. కానీ మన నెలకు ఒక్కసారో రెండు సార్లు పోయే వాళ్ళు మాత్రం పోతే ఒక 60-70 రూపాయలు మాత్రం ఖర్చు కావచ్చు. అటువంటి దానికి మొత్తం అనవసరంగా బస్సు ఫ్రీ చేసి అన్ని నష్టాల పాలు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీకి ఓటేయొద్దని మేము మనీ చేస్తా ఉన్నాం.
ఇల్లు తిరగడానికి మన నిరంజన్ రెడ్డి సార్ మనకు నీళ్ళు ఇచ్చిన నిధులు ఇచ్చిన నిరంజన్ రెడ్డి సార్ కూతురు ఈమె మనల్ని అందరినీ కలవడానికి ఇల్లు తిరగడానికి వచ్చింది. ఈ కరువు పని ఉన్నందున ఇల్లు పోకుండా ఈడికి మీరు అందరు కలిసి ఈడికి వచ్చింది. ఈడు కలిసి తప్ప తోలుకొని వచ్చినాం. ఈ రోజు మీకు అందరికీ ఆమె మన కేసీఆర్ గారి గురించి, నిరంజన్ రెడ్డి సార్ తెచ్చిన మనకు తెచ్చిన పనుల గురించి చెప్పి ఓటు ఎవరికి వేయాలని చెప్పిపోతుంది. అది మన నిశ్శబ్దంగా అందరు వినండి.
నమస్తే అమ్మా, అందరికీ నమస్కారం. నిరంజన్ రెడ్డి గారు తెలుసు కదా, నీళ్ళ నిరంజన్ రెడ్డి. మన గన్పూర్ మండలానికి నీళ్ళు తెచ్చిందే నిరంజన్ రెడ్డి గారు. ఇప్పుడు ఒక 5 రోజులలో పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి. మొన్న ఒక ఎలక్షన్, మొన్న ఒక ఎన్నికలు అయిపోయినాయి కదా, ఎమ్మెల్యే ఎన్నికలు అవి. ఇప్పుడు ఎంపీ ఎన్నికలు. మనము మన పార్టీ నుంచి ఎంపీ అభ్యర్థిని గెలిపించుకుంటే ఆయన ఢిల్లీకి పోయి మనకి ఏం కావాలి, ఏమేం కష్టాలు ఉన్నాయి, ఏమేం పనులు కావాలి అనేది పోయి అక్కడ పోయి చెప్తాడనమాట. మన కోసం కొట్లాడతారు, మనకు కావాల్సినవి తీసుకొస్తారు. ఇప్పుడు మనకి మొన్న ఎన్నికల్లో గెలిచిన చేయి గుర్తు వాళ్ళు ఎన్ని హామీలు ఇచ్చిండ్రు, ఒక్కటైనా నెరవేర్చిరా?
యాది ఇస్తలేరు. అది కాక కరెంట్ పోతుంది, నీళ్లు లేవు, మొత్తం అన్ని చెర్లు గిట్ల ఎండిపోయాయి. ఏం మొత్తం మళ్ళీ పాతకాలానికి తీసుకొస్తున్నారు.
500 సిలిండర్ కొంటారని మళ్ళీ 7 రూపాయలు తీసుకుంటున్నారు, 50 తీసుకుంటున్నారు. అకౌంట్ వాడేది ఎంత పోయేది.
కేసీఆర్ ఉన్న రోజులు రైతు బంధు పడుతుండే, కళ్యాణ లక్ష్మి వస్తుండే, అన్ని ఇంట్లో కూర్చోబెట్టి మంచిగా ఎవరికి ఏం సాయం కావాలంటే అది చేసి పెట్టిండ్రు. వీళ్ళు వచ్చి 6 నెలలు కూడా కాలే, మళ్ళా మొత్తం కరువులాగా అయిపోయింది.
కరువా కరువా చచ్చిపోతున్నాం బిడ్డ.
ఇప్పుడు మళ్ళీ ఇది ఇట్లా ఉండకూడదు, మనం కొంచెమన్నా మనకు కావాల్సిన పనులన్నీ చేసుకోవాలి అంటే ఇప్పుడు మనం ఈ ఎన్నికల్లో మన బీఆర్ఎస్ తరపున నిలబడ్డ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, ఈయన డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు బాగా పెద్ద చదువులు చదివిన ఆయన, పెద్ద ఉద్యోగం చేస్తాడు, పెద్ద పోలీస్ ఆయన, మనకందరి కోసం సాయం చేయాలి. ఈయన చాలా మంది పిల్లలని చదివిపించిండ్రు, పైకి తీసుకొచ్చిండ్రు. చాలా గురుకులాలలో మొత్తం
సెక్రటరీ, గురుకులాల సెక్రటరీ.
గురుకులాల సెక్రటరీగా చేసి చాలా మంది పిల్లలకు చాలా సాయం చేసిండ్రు. డాక్టర్లను, ఇంజనీర్లను బయట దేశాలకు పంపించిండ్రు. ఈయన మన తరఫున ఉండడం మన అదృష్టం నిజంగా చెప్పాలంటే. ఇంత మంచి మనిషి, ఇంత చదువుకున్న మనిషి, ఇంత ఉన్నత ఉద్యోగం చేసి వచ్చిన మనిషి, ఈయన మన కోసం బాగా కొట్లాడతారు, మనకు కావాల్సిన అన్ని పనులన్నీ చేసి పెడతారు. ఈయన ఖచ్చితంగా గెలిపించుకోవాలి మనం. ఈయన పేరు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు. ఇప్పుడు మీరు ఎన్నికల్లో ఓటేయనికి పోతే 1వ నంబర్లో ఉంటది కారు గుర్తు, 1వ నంబరు కారు గుర్తు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు. ఓ 3 సెకండ్లు ఒత్తి పట్టుకోవాలి. మీరు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో?
కార్కేత ఆర్కే
ఇది నేను వచ్చినా అని చెప్పడం కాదు మీకు, మీరు ఊర్లో ఉంటున్నారు, రోజు చూస్తున్నారు.
ఏం లేదు. 6 నెలల వరకు అందరు 6 నెలలకు
కేసీఆర్ ఉన్న రోజులు ఇంటి ముందర నీళ్ళు వచ్చే, నల్లలు వచ్చే.
లోకాలు చూస్తున్నారు.
మళ్ళీ మళ్ళీ కేసీఆర్ రావాలంటే మనం ఇట్లా ఒక్కొక్కరిని గెలిపించుకుంటూ పోవాలి. మన కోసం వీళ్ళు కొట్లాడాలి. మొత్తం వాళ్ళే అయ్యిండ్రు, ఏం ఒక్క పని చేస్తలేరు, చేయరు చేయనియరు అట్లాంటి వాళ్ళు. అందుకే మనం మనం చేసుకోవాలి, సరేనా? కారు గుర్తుకే ఓటేయాలి ఖచ్చితంగా.
తాగనీకి నీళ్ళే వస్తలేవు కొద్దిగా తోటలు చేసి జనాలు వీకి నీళ్ళే వస్తలేవు.
తాగనీకి నీళ్ళు లేవు, ఊళ్ళకు బస్సులు రావాలి.